యూరియా బాధితులు జర మంచిగా పెట్టు.
ఏం చేస్తారు ఈ మీడియాలో? అంత కష్టం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ప్రభుత్వం చేతగా దిక్కోమని చెప్పి మసాలా నీకు చేత కాదు వానికి.
5 రూపాయలు అంటే మంది ఇస్తారంట. పొద్దున లైన్ నిలవడం, నాలుగే బ్యాగులు అంటుండు, నాలుగే బ్యాగులు అంటుండు. పాస్బుక్ జిరాక్స్ అంటుండు, ఆధార్ కార్డ్ జిరాక్స్ అంటుండు. ఇంతకుముందు ఆధార్ కార్డ్ జిరాక్స్ మీద ఇస్తుండే, ఇప్పుడు పాస్బుక్ జిరాక్స్ కావాలంట, ఆధార్ కార్డ్ జిరాక్స్ కావాలంట. లైను అది దొరుకుతుందో దొరకదో తెలుస్తలేదు.
మసాలా గురించి మేము ఇప్పుడేమో లైన్ కావాలంటే ఆధార్, నిన్న మొన్న ఆధార్ కార్డు మీద ఇచ్చిండు. ఇప్పుడు పబ్లిక్ చూసి మళ్ళీ పాస్బుక్ జిరాక్స్ కావాలి, అది కావాలంటే, అంటే ఇప్పుడు లేని పాస్బుక్ మళ్ళీ ఎక్కడికి తేవాలి మేము చెప్పి ఇంటికి కావాలంటే ఇప్పుడు లైన్.
ఎరువుల గురించి ఇది ప్రభుత్వము రైతులకు అనుకూలంగా మసాలాలు కానీ మందులు కానీ ఇవ్వాలి, కరెక్ట్ టైంకి ఇవ్వాలి. పంటకు టైంకు మసాలా మందు లేకపోతే పంట పండదు. రైతులు ఇట్లా పొద్దున 4 గంటల నుంచి లైన్ కడితే కూడా మసాలా దొరుకుతలేదు. కాబట్టి ఇమ్మీడియట్లీ గవర్నమెంట్ తక్షణమే చర్య తీసుకొని మసాలాలు ఇవ్వాలి, తొందరగా రైతులకు అందించాలని డిమాండ్ చేస్తున్నాం రైతులమందరం.